హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో గొప్ప శుభవార్త అండి. ఎందుకంటే ఈ రోజు ఆగస్టు 15వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఆ పథకాలు ఏంటి, అలాగే మనకైతే మహాలక్ష్మి పథకం సంబంధించిన డబ్బులు ఏమై, దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి, ఆశ్రయ చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఏమైనాయని చాలా మంది వచ్చేసి మన ప్రజలైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజున ఆగస్టు 15వ తారీఖున స్పెషల్గా వచ్చేసి ఏ ఏ పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం మనమైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అయితే కొన్ని పథకాలు అయితే ఇస్తామని గతంలో అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. 6 గ్యారెంటీ పథకాలు. దాంట్లో భాగంగానే మనకైతే రైతులకైతే రైతు రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు, రైతు బీమా, అలాగే ఏదైతే బోనస్ డబ్బులు అయితే ఉన్నాయో మొత్తానికి వచ్చేసి ఈ విధంగా రైతులకైతే హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దాని తర్వాత మన తెలంగాణలో ఉన్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఏకంగా ఆశ్రయ చేయూత పథకం ద్వారా వాళ్ళకైతే 4016 రూపాయలు, ఇంకా 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులకైతే ఇస్తామని చెప్పారు. ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే 4016 రూపాయలు ఇస్తామని చెప్పారండి. ఇంకొకటి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మహిళలు అయితే ఉన్నారో మహిళలకు వచ్చేసి 2500 రూపాయలు చొప్పున వారికి ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు. కాబట్టి అసలు మన తెలంగాణలో నిజంగానే ఈ పథకాలు ఇప్పుడు ప్రారంభిస్తారా లేదని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో మనమైతే ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి ముందుగా చూసుకుంటే గతంలో వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేశారు కదా. సో దాని తర్వాత వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. యాసంగి సీజన్లో దాదాపు ఒక 4,000 కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే వానాకాల సీజన్ అయితే నడుస్తుందో దానికి సంబంధించిన దాంట్లో కూడా డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. దాదాపుగా చూసుకుంటే సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుంది. కాబట్టి మన తెలంగాణలో పాత బకాయిలు ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు అయితే ఈ రోజున ఆగస్టు 15వ తారీఖు కాబట్టి ఈ రోజు స్పెషల్గా వచ్చేసి కొన్ని అయితే పథకాలు ప్రారంభిస్తున్నారు. దాంట్లో భాగంగానే మనకైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిల గురించి క్లియర్ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. సో దాని తర్వాత చూసుకుంటే మన తెలంగాణలో మహిళల కోసం వచ్చేసి మహాలక్ష్మి పథకం, అలాగే ఫ్రీ గ్యాస్, దాంతోపాటు చూసుకుంటే ఫ్రీ బస్సుల పథకాలు అయితే ఉన్నాయి కదా. సో మనకైతే ఫ్రీ గ్యాస్ అనేది కొన్ని రోజులు పెట్టారు, దాని తర్వాత తీసేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు కనుక చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఫ్రీ బస్సులు అయితే ఉన్నాయో అవి కూడా నడుస్తున్నాయి. కాబట్టి మహాలక్ష్మి పథకానికి సంబంధించిన 2500 రూపాయలు ఇస్తాం ప్రతి మహిళలకి గతంలో అయితే మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా చాలా ఇటు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు చూసుకుంటే దాంతోపాటు ఇటు చూసుకుంటే మనకైతే రైతన్నులు అందరైతే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున ఒక ఫైనల్ డేట్ అయితే రావడం అయితే జరిగింది. మాక్సిమం ఏదైతే పెండింగ్ అయితే ఉన్నాయో వాటన్నిటి ఈ రోజు సాయంత్రం అయితే క్లియర్ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సాయంత్రం వరకు మనం అయితే వేచి ఉందామండి. తప్పకుండా వచ్చేసి మనకైతే క్లియర్ అయిన తర్వాత ఇటు రైతులకి అలాగే ఆసరా పెన్షన్దారులకి అయితే ప్రెసెంట్ ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. కాబట్టి సో మనకైతే ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ఈ నెల అయితే చెప్పారు, కానీ ఈ నెలలో ఇప్పుడు మధ్యలో ఉన్నాం కాబట్టి మధ్యలో పెన్షన్ అయితే ఇవ్వరు. సో లాస్ట్ అయితే ఇస్తారు. కాబట్టి దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందచేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ఫర్దర్గా ఏ కొత్త పదాలు తీసుకొచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా?